నమస్తే friends, welcome to my channel. ఈ వీడియోలో మరమరా లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో స్వీట్ షాప్లో అయితే ఎలా ప్రిపేర్ చేస్తారో అదే విధంగా మీకు చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేసేయకుండా చూసేయండి, అప్పుడు మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా ప్రిపేర్ చేయాలో. ఫస్ట్ దానికోసం ఇలా ఒక మందపాటి కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో 3 కప్పుల మరమరాలని తీసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు కాస్త రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి, అడుగున మాడిపోకుండా చూసుకోండి. ఇలా క్రిస్పీగా అయ్యాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ముప్పావు కప్పుని బెల్లం తీసుకోవాలి. నేను తీసుకున్న 3 కప్పుల మరమరాలకి ఈ ముప్పావు కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాస్త స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకాస్త పెంచుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక ఇలా పొంగుతున్నప్పుడు ఇందులో half tea spoon baking soda వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఇంకాస్త క్రిస్పీగా ఉంటాయి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చిక్కపడేంత వరకు మరిగించుకోవాలి. పర్ఫెక్ట్ పాకం వచ్చేంత వరకు దీనిని మరిగించుకోవాలి. ఇది కాస్త చిక్కబడ్డాక పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకొని అందులో పాకంని వేసుకొని చూసుకోవాలి. చూడండి ఎలా సాగుతుందో. ఇలా సాగితే ఇది పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లు కాదు. పాకం రావాలి అంటే ఇంకో 2 నిమిషాల వరకు దీనిని కాసేపు మరిగించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి పాకం కూడా చిక్కబడింది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దాం. పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. కొడితే ఇలా సౌండ్ రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందులో వేయించుకొని పక్కన పెట్టుకున్న మరమరాలని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా వేడి మీద ఉన్నప్పుడే దీనిని లడ్డూలు చుట్టాలి. చల్లారితే లడ్డూలు అస్సలు రావు. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చిక్కీల కోసం ఇలా ఒక ప్లేట్లో కాస్త నెయ్యిని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మరమరాల ముద్దని దీనిపైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేయడం వల్ల మనకి చిక్కీలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిని కాస్త చల్లారనివ్వాలి. అంతలో మనం లడ్డూలు చుట్టుకుందాం. దానికోసం చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా లడ్డూలలాగా చేసుకోవాలి. మీకు కాస్త చిన్నగా అనిపిస్తే చిన్నగా, లేకపోతే పెద్దగా మీకు నచ్చిన సైజులో చేసుకోండి.
మీరు ఇలా లడ్డూలు చేస్తుండగానే మిగతా మరమరాల ముద్ద కాస్త చల్లారి లడ్డూలు చేయడానికి రాదు. అప్పుడు దానిని స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 నుంచి 10 సెకండ్ల వరకు కాస్త వేడి చేసుకోండి. అప్పుడు లడ్డూలు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మిగతా ముద్దని కూడా మొత్తం లడ్డూలలాగా చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇందాక మనం చిక్కీల కోసం పక్కన పెట్టుకున్న దానిని ఇలా చాక్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూసారా చిక్కీలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి చేయడం చాలా ఈజీ. బయట స్వీట్ షాప్లో కొనే బదులు మీరే ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. లడ్డూలు అయినా చిక్కీలు అయినా రెండు చాలా బాగుంటాయి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇవి వేడిగా ఉన్నప్పుడు తినడం కంటే ఇంకాస్త చల్లారాక తినేస్తే చాలా క్రంచీగా క్రిస్పీగా బాగుంటాయి. Thank you for watching.